చిచి సంస్కారహీనులు అని చెప్పేసి డీజే దువ్వాడ జగన్నాథం సినిమాలో రావు రమేష్ గారి డైలాగ్ ఇది. నాకు బాగా నచ్చింది ఆ డైలాగ్ అప్పట్లో. సో అది ఎన్ని చోట్ల పనికొస్తుందంటే ఆ ఒక్క డైలాగు ఎంతమందికైనా వాడతారా నాయన. నాకు తెలిసి నేను ఇప్పుడు ఫస్ట్ టైం వాడాలనుకుంటున్నా ఆ డైలాగ్ని. చిచి సంస్కారహీనులు. ఎందుకు ఈ మాట అనిపిస్తుందంటే pothina mahesh గురించి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఆశించి అది ఆయనకి ఇవ్వనందుకు పార్టీకి రాజీనామా చేసి ఇంకా pawan kalyanని janasena పార్టీని వేసుకుంటున్నాడు అనమాట. రాజీనామా చేసే ముందు క్షణం వరకు janasena అన్న pawan kalyan అన్న ఆయనకు తెలిసిన వ్యక్తి, పార్టీ ఏంది, సిద్ధాంతాలు ఏంటి, pawan kalyan అనే మనిషి ఎంత మంచి వ్యక్తి, ఆయనకి ఎలాంటి విజన్ ఉంది, ఇవన్నీ పక్కా క్లారిటీ ఉన్నటువంటి pothina mahesh ఇప్పుడు రాజీనామా చెయ్యంగానే నీకు ఎప్పుడైతే టికెట్ ఇవ్వలేదో అప్పుడే వెంటనే ఇంకా ఈ నాలుగు పేజీల స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, అన్ని విమర్శలు నీ దగ్గర ఎక్కడి ఉన్నాయి? చివర్లో ఆయన భార్య గురించి మాట్లాడినాం. ఆ ఫైనల్ డైలాగ్ ఉంది చూసినావా, భార్య గురించి మాట్లాడడం. ఎందుకంటే అది పేటీఎం బ్యాచ్, వైసీపీ బ్యాచ్ చేసే పనులు అవన్నీ. ఎప్పుడైతే మాట్లాడడానికి ఏం లేదో వెంటనే pawan kalyan భార్యల గురించి మాట్లాడతారు. సో అక్కడ నువ్వు దొరికిపోయినావు ఆయన భార్య గురించి మాట్లాడడం వల్ల. సంబంధం లేకుండా అనవసరంగా ప్రెస్ మీట్ చివర్లో ఆయన భార్య గురించి ప్రస్తావన అవసరమా? అక్కడ దొరికిపోయావు అబ్బా pothina mahesh. సో నువ్వు కూడా జాయిన్ అయిపోయావు అందులో, ఆ పార్టీ మనిషి అని చెప్పేసి అర్థమైపోయింది. మీలాంటోళ్ళను pawan kalyan ఎలా పసిగట్టి మిమ్మల్ని దూరం పెట్టి ఒక్కొక్కరిని బయటకు ఎట్లా తీసుకొస్తున్నాడో కానీ నిజంగా pawan kalyanకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. pawan kalyanని మేము కొంచెం ఏంది నాకు ఇట్లా చేస్తున్నాడు, తన పార్టీ మనుషులే కదా వీళ్ళందరూ, వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా, సరే న్యాయం జరగకపోయినప్పుడు కనీసం పిలుచుకొని మాట్లాడాలి కదా. pawan kalyan కొన్ని మిస్టేక్స్ అక్కడక్కడ చేస్తున్నట్టుగా మేము ఆయన మీద ఫీల్ అయ్యాం నిజానికి. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఒక్కొక్కడు ఏమంటారు పొగ పెడితే ఎలక బయటకు వచ్చినట్టు ఇప్పుడు వస్తున్నావు. అట్లా బయటకు వస్తుంటే మాకు అర్థమవుతుంది, ఓహో pawan kalyan ఏదైనా సరే బాగా ఆలోచించే చేస్తాడు, ఎవరికి అన్యాయం చేయడు, ఇవన్నీ మాకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా ఇవన్నీ pawan kalyan ముందే పసిగట్టాడు. కానీ తనంతట తానుగా ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి ఆగమాగం చేసి చిల్లరగా బిహేవ్ చేయలేడు, చేయకూడదు కూడా. సో అతను హుందాగా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించి వీళ్ళని ఎక్కడెక్కడ ఎవరిని ఎట్లా బయటకు పంపాలో అలాగ పంపగలిగిండు.
అలా పంపేలాగా చేసుకుంది మీరే. చూస్తున్నాం కదా, నెల రెండు నెలల నుంచి ఎవరెవరు బయటకు వస్తున్నారో అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు వచ్చినావు, ప్రతి పదిహేను రోజులకు ఒక్కరు బయటకు వస్తున్నారు. ఎందుకు? వీళ్ళందరూ ఎవరు? ఎంతమంది ఉన్నారా నాయన మీరు ఇట్లా janasena పార్టీలో తెలియకుండా కట్టప్పల్లాగా? ఎందుకు ఆ వెన్నుపోట్లు? నిన్నటిదాకా మొన్నటిదాకా నీకు గొప్ప మనిషిలాగా అనిపించిన pawan kalyan సడన్గా నువ్వు రాజీనామా చేయగానే ఎట్లా విమర్శించగలుగుతున్నావు? అంటే ఇవన్నీ నీకు ఉన్నాయి మైండ్లో, ముందు నుంచి కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే నువ్వు మనస్ఫూర్తిగా janasena వైపు పనిచేయలేదు కాబట్టి ఇవన్నీ నీకు ఉన్నాయి. నీ స్పీచ్ చూస్తూ ఉంటే కూడా ఒక్కొక్క పదాన్ని రెండు మూడు సార్లు రిపీట్ చేస్తూ ఉంటే ఒక పెద్ద మనిషి గుర్తు వచ్చిండు. ఎవరు? జగన్. ఆయన కూడా అంతే, చివర్లో అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి ఇట్లాంటి మాట్లాడుతూ ఉంటాడు కదా. నువ్వు కూడా అలాగే రిపీట్ చేస్తూ ఉంటే ఓహో నువ్వు pawan kalyan కంటే ఎక్కువగా నువ్వు జగన్ ఫాలో అవుతావని నీ ప్రెస్ మీట్ చూస్తే అర్థమైపోతుంది. నువ్వు ఎవరో కూడా తెలియదు స్వామి మాకు, నిజంగా చెప్తున్నా. విజయవాడ పశ్చిమాలో నువ్వు టికెట్ ఆశిస్తున్నావు janasena నుంచి, కానీ అసలు నువ్వు janasena పార్టీలోకి రాకపోతే నువ్వు ఎవరో తెలియదు. నిజంగా నువ్వు పనిచేయగలిగేంత దమ్ము ద నీకుండుంటే విజయవాడ నగర అధ్యక్షుడిగా నీకు పదవి ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి. janasena పార్టీని ప్రతి గల్లీ గల్లీకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నీది. కానీ ఏం చేస్తావు? నీ నియోజకవర్గంలో పశ్చిమలో ఒక్క కార్పొరేటర్నైనా గెలిపించుకున్నావా? పదిహేడు ఉన్నాయి అక్కడ, ఒక్కటి, అట్లీస్ట్ వన్. అరే ఇప్పుడు నేను చెప్తా, ఒక మండలకు ఒక ఇన్ఛార్జ్గా నాకు ఇస్తే నా మండల్లో ఉన్నటువంటి ఒక ఎంపీటీసో లేదంటే సర్పంచ్ ఎలక్షన్లప్పుడు సర్పంచ్లను గెలిపించుకోవాలనుకుంటా. ఎందుకంటే నేను అనేటోడిని కష్టపడుతున్నాను ఇక్కడ, నా మండల్లో నేను ఇన్ని నెగ్గుకు రాగలిగాను అని రేపటి నాడు నా అధిష్టానానికి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఒక్కడు కూడా గెలిపించుకోకపోతే ఆడేం పని చేస్తున్నారా అని చెప్పేసి నన్ను తప్పుగా చూస్తారానో, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ బాగుండదానో, కాబట్టి నేను పనిచేస్తా, పార్టీ కోసం పనిచేస్తా, నా వ్యక్తిగతంగా కూడా కాదు. పార్టీ ఒక మన కోసం కష్టపడుతున్నప్పుడు, ప్రజల కోసము కష్టపడుతున్నప్పుడు ఆ పార్టీని నిలబెట్టడానికి ప్రతి గల్లీకి ఆ పార్టీని తీసుకెళ్తాం. అట్లాగా కనీసం ఒక పదిలో ఒక మూడు సర్పంచ్లను, ఒక ఐదులో కనీసం రెండు ఎంపీటీసీలను గెలుచుకునేలాగా మనం ప్రయత్నాలు చేస్తాం. కానీ నువ్వేం చేసావు? పశ్చిమలో ఒక కార్పొరేటర్ను కూడా నువ్వు గెలిపించుకోలేకపోయినావు. అప్పుడు నీకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చిన ముప్పై వేల ఓట్లు కూడా ఎవరిని చూసి వచ్చాయి? మాట్లాడితే నువ్వు బీసీ అని అంటున్నావు. నువ్వు బీసీవి కాబట్టే ఆ ఓట్లు వచ్చినాయి. కాపులు నీకు సపోర్ట్ చేసిండ్రు, pawan kalyan అభిమానులు నీకు సపోర్ట్ చేసిండ్రు, బీసీలు కూడా సపోర్ట్ చేసిండ్రు, janasena వైపు ఉన్నారు బీసీలు.
నువ్వు ఇలా బయటకు వచ్చేసి బీసీలే త్యాగాలు చేయాలా అని అంటే నువ్వు అక్కడ పని చేసి ఉంటే నీకు టికెట్ వచ్చేది ఇవాళ ఖచ్చితంగా నీకు టికెట్ ఇద్దరు. కానీ నువ్వు అక్కడ రిపోర్ట్ నీ చక్కగా లేదు, నువ్వు పని చేసినోడివి కాదు కాబట్టి నీకు ఇచ్చిన వేస్టే. నువ్వు మళ్ళా janasena పార్టీకి పనిచేయకపోగా ఆపోజిట్ పార్టీకి నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది నీ వ్యాఖ్యలు వింటుంటే. ఇంకా నీకు ఎట్లా ఇస్తారు? నీ గురించి ఎప్పటి నుంచో తెలుసు అక్కడ pawan kalyanకి అన్నీ తెలుసు కూడా ఎందుకు తప్పు చేస్తాడు ఆయన? ఆయన చాలా క్లారిటీగా ఉన్నాడు, వాస్తవ పరిస్థితులు ఆయనకు బాగా తెలుసు pawan kalyanకి. కాబట్టి తను ఏం చేయాలో చేసుకుంటూ పోతున్నాడు. ఇంకా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించడాలు ఇష్టం వచ్చినట్టుగా వాగడం కాదు. ఇన్ని సంవత్సరాలు నువ్వు janasena పార్టీలో ఉన్నావు, ఆ పార్టీ వల్ల నీకు ఎంతో మేలు జరిగింది, నీకు అక్కడ విజయవాడ సిటీ మొత్తంలో కూడా నీకు ఒక పేరు వచ్చింది janasena పార్టీ వల్ల, pawan kalyan వల్ల. దానికి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకా పొత్తులో భాగంగా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అక్కడ pawan kalyan కూడా ఆయన అన్న నాగబాబుని ఎంపీగా చేద్దాం అనుకుని అనకాపల్లి నుంచి డ్రాప్ అయ్యాడు. త్యాగం చేయాల్సి వచ్చింది, త్యాగం చేసిండు. తప్పదబ్బా, కొన్ని తప్పవు. నీ విషయానికి వస్తే మాత్రం బీసీలే త్యాగాలు చేయాలంటే అన్ అక్కడ ఆయన కూడా త్యాగం చేసిండు. వాళ్ళ అన్ననే స్వయంగా అన్న వద్దు మనం త్యాగం చేయాల్సిందే అని అంటే సరే అన్నాడు, అడ్జస్ట్ అయిపోయాడు. నీ లెక్క ప్రెస్ మీట్లు పెడతారా, ఆగమాగం చేస్తారా? నువ్వు ప్యూర్ జన సైనికుడివే అయితే కిరణ్ రాయల్ లాగా అక్కడ ఆయనకు సీట్ రాకపోయినా సరే ఎంత మర్యాదగా హుందాగా బిహేవ్ చేస్తున్నాడు. కిరణ్ రాయల్ మీ అందరికీ ఒక బెస్ట్ పర్సన్ అని చెప్పాలి. మీ అందరికీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయన. ఆయనను చూసి నడ నడుచుకోండి మీరు, ఆయనను చూసి నేర్చుకోండి మీరు. అక్కడ ఆయనకి ఇష్టం ఉంటే అక్కడ సపోర్ట్ చేస్తాడు, అక్కడ తిరుపతిలో క్యాండిడేట్కి, లేదా janasena పార్టీ కోసం అన్ని చోట్ల pawan kalyan కోసం తిరిగి ప్రచారం చేస్తాడు. ఆయనకు ఒక కమిట్మెంట్ ఉంది, ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం అయినా ఆయనకు న్యాయం జరుగుతుంది అని ఒక నమ్మకం ఉంది. కానీ నువ్వు అట్లా కాదు కదా. నువ్వు ఎంతసేపు janasena పార్టీని కిందికి లాగడానికో pawan kalyan బదనం చేయడానికో ప్రయత్నిస్తున్నట్టుంది తప్ప నీ విమర్శలు చూస్తూ ఉంటే అన్ని ఉన్నాయి నీ మైండ్లో ఎప్పటి నుంచో, ఎప్పుడెప్పుడు కక్కుదామా అని. టైం వచ్చింది కక్కేసావు. అది ఫస్ట్ మనం మంచిగా ఉండాలా, మన మైండ్ సెట్ మంచిగా ఉండాలి. ఎవడికో ఊడిగం చేయొద్దు. మనం ఎవ ఏ పార్టీకి పనిచేస్తున్నామో దానికి వంద శాతం మనం వర్క్ చేసి పెడితే ఎప్పటికైనా మనకు మంచి జరుగుతుంది. కానీ నువ్వు అట్లా కాదు కదా, ఇటు ఈ పార్టీలో ఒక కాలు, ఈ పార్టీలో ఒక కాలు, ఏడికెళ్ళి వస్తుంది?
ఎన్ని విమర్శలు, ప్రతి దాని మీద మాట్లాడాలంటే ఈ వీడియో నీ ప్రెస్ మీట్ ఎంత అయితే ఎన్ని నిమిషాలు, ఒక గంట సేపు యాభై నిమిషాలు ఉంది, ఈ వీడియో కూడా అంతసేపు వస్తుంది. అది కరెక్ట్ కాదు. ఈ వైసీ వైసీపీ వాళ్ళు అందరూ కూడా ఈ ఇట్లనే పేపర్లు పట్టుకొని వస్తారు. నువ్వు కూడా అలాగే దర్శనం ఇచ్చావు. ఇంకా నిన్నేమంటారు? ఎంతమంది ఉన్నారా నాయన మీరు ఇట్లా బ్యాచ్ కట్టప్పల్లాగా janasena పార్టీలో ఉండి ఆ పార్టీకే ఆ పార్టీ అధినేతకే వెన్నుపోటు పొడవడానికి మీకు మనసు ఎట్లా వస్తుంది భయ్? ఆయన భార్యకు సంబంధం ఏముంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఆమెకు సంబంధం ఏముంది? అసలు పాపం ఆమెకు తెలుగు వస్తుందో లేదో, ఒక మాట కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఎప్పుడు మాట్లాడింది లేదు ఆమె. ఆమెను నువ్వు ఎట్లా ఇన్వాల్వ్ చేస్తావు? ఆయన భార్యతోట వస్తాడో, ఆయన ఒంటరిగా వస్తాడో ఆయన ఇష్టం. ఆయన గృహప్రవేశము, ఆయన పార్టీ కార్యాలయము ఆయన చూసుకుంటాడు అది. నువ్వెవరు చెప్పడానికి? ఈ పర్సనల్ మ్యాటర్స్లో దూరడం ఏంది? తప్పు కదా అది. ఎందుకు మీరు అది సంస్కారం లేకుండా ప్రవర్తిస్తారు? ఛ, ఎప్పుడు నేర్చుకుంటారో ఏందో మీరు.